నమస్తే, welcome to five G news.
ప్రజల ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకుని పట్టణంలో ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. బంగారం మీద తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తామంటూ కస్టమర్లను నమ్మబలికించి కస్టమర్లకు తెలియకుండా అధిక వడ్డీ వేస్తూ ప్రజలను అందిన కాడికి దోచుకుంటున్న సంస్థలు సూర్యాపేట పట్టణంలో మెండుగా ఉన్నాయి.
ఎన్ని రోజులకైంది? One year. ఎంత ఎంత తీసుకున్నారు? ఎంత తీసుకున్నారు మీరు?
అదే కోవాకు చెందిన లింటల్మన్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో నెలకొల్పిన గోల్డ్ లోన్ సంస్థలో కత్తె చేను వేసిన చందంగా సంస్థ మేనేజరే అక్రమ సంపాదనకు అలవాటు పడి ఏకంగా కస్టమర్ల సంతకాలనే ఫోర్జరీ చేసి వాళ్ళు తీసుకున్న తక్కువ రుణాన్ని ఎక్కువ రుణం తీసుకున్నట్లుగా దొంగ కాగితాలు సృష్టించి తమను మోసానికి గురి చేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ ఇలాంటి మోసపూరిత సంస్థలపై అధికారులు చర్యలు తీసుకోవాలని మీడియాతో వాపోయారు బాధితులు.
ఓకే. ఓన్లీ వడ్డీ డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై.
తీసుకున్నప్పుడు రూపాయి తొంభై పైసలేమో ఇంట్రెస్ట్ చెప్తుండే. మేము తక్కువ ఇంట్రెస్టే కదా అనేసి ఒక వన్ ఇయర్ వరకు కూడా ఆమె మధ్య మధ్యలో ఇంట్రెస్ట్ అని చెప్తే ఇంట్రెస్ట్ మేము వాట్సాప్లో పంపిస్తున్నాము. కానీ మధ్యలో పీపీఎల్ లోన్స్ తీసుకొని తనే ఫోర్జరీ సిగ్నేచర్ చేసి లోన్ తీసుకుందనమాట. ఆ లోన్ తీసేసుకొని మేము ఎప్పుడైతే ఇంట్రెస్ట్ అయింది మీరు పంపించండి అని మమ్మల్ని నెల నెల అట్లా ఇంట్రెస్ట్ పంపించమన్నప్పుడు మేము ఇంట్రెస్ట్ పంపించి తనకు తీసుకున్న ఫోర్జరీ సిగ్నేచర్ లోన్కి కట్టి లాస్ట్లో వన్ ఇయర్ అయిన తర్వాత మీ మీరు ఇంకా ఇంట్రెస్ట్ కట్టాలి, మీ గోల్డ్ ఆప్షన్కి వెళ్ళిపోతుంది అని చెప్పింది అనమాట. చెప్తే మేడం నేను నెల నెల ఇంట్రెస్ట్ మీకు ఆల్రెడీ నేను పంపిస్తున్నా కదా, నాదెందుకు ఆప్షన్కి వెళ్ళిపోతుంది, మేము ఎంత పెట్టినామో అంత ఇచ్చేస్తే మా గోల్డ్ మాకు ఇస్తారు కదా. లేదు మేడం మీరు బీపీఎల్ తీసుకున్నారు, ఆ బీపీఎల్కి మీరు కట్టారు, లేదు ఇప్పుడు అదంతా ఆప్షన్ పోతుంది, మీ ఇష్టం ఉంటే కట్టండి. ఇవాళ మార్నింగ్ ఫోన్ చేసి మధ్యాహ్నం వరకే అసలు పోతుంది అని అంటే అప్పుడు మేము ఏం చేయాలో మాకు తెలియక అప్పటికప్పుడు ఇంకా తనతో మాట్లాడి ఆప్షన్కి వెళ్ళకుండా జెడ్ఎస్ఎం సార్ వాళ్ళందరికీ ఫోన్ చేసినా కూడా మేము ఏం చేయలేము అని అన్నది. ఇక్కడ ఉన్న సరిత మేనేజర్ కూడా అలా ఆప్షన్ పోతుంది, మేము ఏం చేయలేము, మీరే తీసుకున్నారు, ఆ సంతకం కూడా మీరే పెట్టుకున్నారని మాట్లాడింది ఆమె. ఇంకా ఏం చేయలేక మన గోల్డ్ ఆప్షన్కి పోతుంది కదా అని సెంటిమెంట్ కదా అదే బాధతో వెంటనే మేము డబ్బులు తీసుకొచ్చి గోల్డ్ రిలీజ్ చేయించుకున్నాము. రిలీజ్ చేయించుకున్న తర్వాత మొన్న వచ్చి మేము ఆ గోల్డ్ మీద మీరు పీపీఎల్ తీసుకున్నారు కదా, ఆ పేపర్స్ ఇవ్వమంటే కూడా పేపర్స్ ఇవ్వలేదు. ఆ పేపర్స్ ఇవ్వలేదు. పేపర్స్ ఇవ్వకుండా మీరు ఒప్పుకుంటేనే కదా ఆ సంతకం మీరు పెట్టినా కూడా అది మీదైతేనే కదా మీరు ఒప్పుకొని మీరు క్యాష్ కట్టి రిలీజ్ చేస్తున్నారు అని మాట్లాడింది. ఇప్పటి వరకు కూడా ఆ పేపర్స్ అడిగితే ఇప్పుడు కూడా పేపర్స్ ఇవ్వలేదు.
వెళ్ళిపోయింది.
ఆ అమౌంట్
అన్నిటి మీద ఇరవై ఇరవై ముప్పై ముప్పై వేలు
అమౌంట్ అసలు ఒక రెండు లక్షలు మూడు లక్షలు అయ్యేది ఏడు లక్షల వరకు ఇంట్రెస్ట్ అయ్యిందండి మాకు.
మీ ఫోన్ సంతకం
అసలు చాలా లాస్ అయింది. మేమే ఇంత ఇంట్రెస్ట్ అయిందా, అసలు ఇంత ఎట్లా అవుతుంది అనేది మాకే అర్థం కాలేదు. వాళ్ళు చెప్పిన విధానం ప్రకారము చెప్పడమేమో చాలా తక్కువ చెప్పింది. ఈ పీపీఎల్స్ అన్ని మాకు తెలియవు, ఎప్పుడు మెన్షన్ చేయలేదు, ఆప్షన్కి వెళ్తుందని. కానీ మాకు వన్ ఇయర్ వరకు కూడా ఈ గోల్డ్ మీద
ఫిఫ్టీన్ మంత్స్ అయింది.
ఈ గోల్డ్ మీ గోల్డ్ కు కడుతున్న ఇంట్రెస్ట్ అని కూడా మాకు చెప్పలేదు. తను ఏమైనా తీసుకున్న పీపీఎల్స్ కే కట్టిందంట. ఇప్పుడు మేము పూర్తిగా వివరాల్లోకి వెళ్తే జెడ్ఎస్ఎం సార్, ఏఎస్ఎం సార్ వాళ్ళందరూ వచ్చి కూడా వాళ్ళకే మద్దతు ఇస్తూ ఇంకా మమ్మల్ని బెదిరించి మేము డిఎస్పీకి చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం, మీరు మీడియాని ఎట్లా పిలుస్తారు అనేసి ఆ రోజు కూడా బెదిరించి వెళ్ళారు.
పేపర్లు ఇచ్చారు, పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం.
ఇప్పటికి రెండు సార్లు కూడా పిలిపిస్తే మాకు సరైన ఆన్సర్ ఎవరి నుంచి కూడా రాలేదు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
పేపర్స్ అడిగితే ఇవ్వట్లేరు ఎవరు.
ఎవరు కూడా లైన్ లోకి రమ్మంటే తను ఎవరైనా పిలిపించి బెదిరిస్తుందంట తను. ఆ ఎంతో మంది ఇంతకు ముందు కూడా మీకు మీడియా దృష్టికి వచ్చిందో రాలేదో, ఒకసారికి ఇక్కడ సూసైడ్ కేసు కూడా జరిగింది ఆటోమేటిక్. ఇంకా చాలా ఎంతమంది ఏంటంటే బయటికి రాలేక ఇప్పుడు కొంచెం మంది పెద్దవాళ్ళు ఉంటారండి. ఇప్పుడు తెలిసి తెలియక ఇంట్లో తెలియకుండా గోల్డ్ పెట్టుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, తల్లిదండ్రులకు తెలియకుండా పెట్టుకునే వాళ్ళు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా మీడియాకి వస్తుందని భయపడి ఎవరు ఇవ్వట్లేరు.
ఇలాంటి మీడియాకు వస్తుందనే కదా భయపడి ఈ రోజు మేము ఎవరికి చెప్పుకోకుండా ఇప్పటి వరకు కూడా. తీరా చూడే చూసేసరికి ఇన్ని లక్షలు మేము కూడా పెట్టుకోలేము కదా. ఎంతో మంది సంధ్య గారు కూడా పాపం తన గోల్డ్ ఎంత ఉంది ఈ రోజు అమ్ముకునే పరిస్థితికి తీసుకొచ్చింది.
ఇప్పుడు అమ్ముతుంది.
రేపంటే రేపు మండే వరకు రిలీజ్ అంటే తన దగ్గర డబ్బులు లేవు, ఎట్లా వస్తాయండి అంత మనీ? తను అడగండి. ఫుల్ గొడవైంది మార్నింగ్, ఇద్దరు కొట్టుకున్నారు కూడా, కొట్టుకున్నారు.
ఇప్పుడు ఆయన ఎవరిని తీసుకొచ్చారు చెప్పండి మేడం మీరు. ఆయన పేరేంది? నా పేరు శ్రీనివాస్, సూర్యాపేట మాది. ఈ ఇండియన్ మనీలో గోల్డ్ లోను తీసుకున్నాం మేము. మా గోల్డ్ లోన్ పేరు మీద అదనంగా పీపీఎల్స్ లోన్ అని ఇక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజరు ప్రతి గోల్డ్ లోన్కి అడిషనల్ అమౌంట్ ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇట్లా రెండు లక్షల రూపాయలు మొత్తం ఏడు లోన్లకు తీసుకొని నా పేరు మీద పెట్టడం జరిగింది. ఆ లోన్స్కు నేను ఇంట్రెస్ట్ కడితే కట్టిన అమౌంట్ మొత్తం ఆమె తీసుకున్న లోన్స్కి పంపించుకున్నది. నా గోల్డ్ లోన్కి ఇంట్రెస్ట్ కట్టలేదు. నాకు ఇప్పుడు గోల్డ్ లోన్ యాక్షన్కి ఉంది. నేను కట్టడానికి ఇక్కడికి బ్రాంచ్కి రావడం జరిగింది. ఆ లోన్స్ నేను తీసుకోలేదంటే ఆ కంపెనీ వాళ్ళు వచ్చి మాకు డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చిర్రు. ఆ డాక్యుమెంట్స్లో ప్రతి దాంట్లో కూడా తను సిగ్నేచర్ పెట్టినట్టే ఉంది, నేను సిగ్నేచర్ పెట్టలేదు. మరి ఈ గోల్డ్ లోన్ నేను తీసుకుంటే సిగ్నేచర్ పెట్టినా, మరి ఈ పీపీఎల్ లోన్ నేను తీసుకోలేదు కదా, నా సిగ్నేచర్ లేదు, మరి నేనెందుకు కట్టాలంటే నువ్వే తీసుకున్నావు అంటారు. ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వమని నేను అడిగినా ఇయ్యట్లేరు. నా కాపీస్ ఇంకా ఐదు కాపీస్ ఉన్నాయి ఆఫీస్లో, అవి అడిగినా కూడా అవి ఇవ్వట్లేరు. ఇప్పుడు ఈ సిగ్నేచర్ పెట్టి లోన్ తీసుకున్నావు మేడం, ఏంది నా గోల్డ్ లోన్ ఎట్లా యాక్షన్ పోద్దని మేనేజర్ని అడిగితే అక్కడ బయట నుంచి పొలిటీషియన్స్ తీసుకొచ్చి బ్రాంచ్లో కూర్చోబెట్టి మాకు బెదిరియడం జరిగింది. ఇప్పుడు అడగడానికి నేను మీడియా వాళ్ళకి చెప్తానంగానే బ్రాంచ్కి నుంచి మరి ఇప్పుడు లాగేసుకొని వాళ్ళని వెళ్ళిపోయి బ్రాంచ్ నుంచి వెళ్ళిపోయి సమాధానం చెప్పకుండా మాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది. రేపటికల్లా మేము డబ్బులు కట్టకపోతే మాకు గోల్డ్ లోన్ పోతుంది అంటుంది. ఇప్పుడు అడగడానికి ఆమె దగ్గరికి పోయి ఇక్కడ మనుషులు వస్తే ఎవరు కూడా బ్రాంచ్లో రెస్పాండ్ కావట్లేరు, మాకు ఆఫీస్ ఇవ్వట్లేరు, మాకు ఆన్సర్ చేయట్లేరు. అసలు నాకు గోల్డ్ లోన్ నేను తీసుకున్నట్టు చూపించే పేపర్స్ వాళ్ళ దగ్గర ఉంటే చూపెట్టండి, పీపీఎల్స్ వాళ్ళు ఎందుకు చూపించట్లేరు?
ఏం కావాలి నీకు?
నేనే తీసుకుంటే నా పేపర్స్ నేను కస్టమర్గా నేను అడిగితే నాకు ఇవ్వాలి కదా. నాకు ఇవ్వకుండా నన్ను గోల్డ్ లోన్ కట్టు లేకపోతే యాక్షన్ పోతా అనే రైట్ వాళ్ళకి ఎక్కడిది? నా పేరు మీద వాళ్ళు లోన్ తీసుకొని సిగ్నేచర్ పెట్టుకుంటే కూడా వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్కు ఇన్ఫార్మ్ చేస్తే కూడా మొన్న నెల రోజుల తర్వాత వచ్చి ఎంక్వైరీ చేసి సీసీ కెమెరా ఫుటేజ్ ఇస్తాం, మేము ఫోర్జరీ సిగ్నేచర్ వెరిఫికేషన్ చేస్తామని చెప్తున్నారు. కానీ దాన్ని జాప్యం చేసి రేపు గోల్డ్ లోన్ యాక్షన్ పోయేంత వరకు దీన్ని పొడిగించుకోకుండా వాళ్ళు నెల రోజుల తర్వాత నేను మెయిల్ పెట్టినా ఆరో తారీఖు పోయిన నెల, వాళ్ళు నాలుగో తారీఖు వచ్చి నెల రోజుల దాకా ఆగినప్పుడు నా గోల్డ్ లోను రెన్యువల్ యాక్షన్ పోకుండా నెల రోజులు టైం ఏమని అడిగితే ఇవ్వట్లేరు. వాళ్ళు ఎందుకు నెల రోజుల దాకా ఫోర్జరీ జరిగింది, వాళ్ళ యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళ మేనేజరు వచ్చి స్వయంగా మా కంపెనీలో మా పిల్లలే ఇది సిగ్నేచర్ పెట్టిర్రు అని చెప్పిన వాయిస్ రికార్డు కూడా ఉంది, అది కూడా నేను కంపెనీకి పంపించిన. దాని మీద కూడా యాక్షన్ తీసుకో, అది రికార్డు కూడా మీకు ఇస్తా. మేము మా స్టాఫ్ పెట్టిర్రు సిగ్నేచరు, ఇది ఫోర్జరీ జరిగింది, నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా కానీ మీకు డబ్బులు ఇవ్వనని చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే నాకే వస్తుంది. నా పేరు మీద లోన్ తీసుకుంటే నాకు డబ్బులు అకౌంట్లో కట్ అయినాయి, వాళ్ళ అకౌంట్లో వేసిన డబ్బులు మిగతా అమౌంట్ ఇచ్చారు, ఆ అకౌంట్లో డబ్బులు వేశారు, ఆ అమౌంట్ కట్ చేసుకొని మిగతా అమౌంట్ ఇచ్చారు, వాటన్నిటికీ నన్ను డబ్బులు కట్టమంటున్నారు. ఇప్పుడు నాకు యాక్షన్ ఆపాలి, నేను సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ అన్నీ నాకు చూపించాలి, నేను సంతకం పెట్టినట్టు నేను సీసీ ఫుటేజ్ ఇవ్వాలి, ఆ సంతకం నాదైనట్టు ఫోర్జరీ కాదు అని నిరూపించే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వాలి. ఇదంతా వచ్చేంతవరకు గోల్డ్ లోన్ యాక్షన్ పోతే దాని మీద మీడియా పరంగా నేను లీగల్గా సరిగా యాక్షన్ తీసుకుంటాను, నాకు న్యాయం చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఇక్కడ నేనే కాదు, చాలామంది కస్టమర్స్ పొద్దున వస్తే వాళ్ళకు ప్యాకెట్ చూపించకుండా పేపర్స్ ఇవ్వకుండా యాక్షన్ పంపించడానికి సిద్ధమైనరు. ఏమన్నంటే బయట నుంచి మనుషులు తీసుకొచ్చి బెదిరిస్తుర్రు, అడుగుదామంటే బ్రాంచ్కి తాళం వేసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ తప్పు లేనప్పుడు ఇక్కడ అడిగిన మీడియాకు సమాధానం చెప్పవచ్చు కదా. బ్రాంచ్ మేనేజరు డ్యూటీకి వచ్చి మేము అడగడానికి రాగానే ఎందుకు వెళ్ళిపోయింది? లాస్ట్ టైం కూడా యాక్షన్ పోయేటప్పుడు ఐదు రోజులు బ్రాంచ్ చుట్టూ తిరిగితే ఐదు రోజులు లీవ్ పెట్టింది. ఆ విషయం కంపెనీ వాళ్ళకి తెలియజేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేరు. ఇప్పుడు ఏ తప్పు లేదు, ఏ ఫోర్జరీ జరగలేదు.